అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుంది అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక గ్రామం జాతీయ రహదారి కాల్వగట్టు నుండి ఏటిగట్టు వరకు కోటి ఎనభై ఐదు లక్షలతో నూతనంగా నిర్మించబోయే నూతన రహదారికి స్థానిక శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో కలిసి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సమర్థవంతమైన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రధాని మోదీ ఆశీస్సులతో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో శ్రమిస్తున్నారన్నారు. తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ రమేష్, పంచాయతీరాజ్ డీఈఏవి Ravi, sarpanch Patamsetti Ramji, M P P Velugubandi Prasad, vice M P P Velugubandi Raghuram, Margani Satyanarayana, Gatti Narasayya, Subbarao, Pulla Ramarao తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కొత్త పుంతలు దొక్కుతూ ఉన్నాయి. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు గారి నాయకత్వంలో తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారు వేగం పెంచి ఈ రోజున పనులు చేయిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజున ఏటిగట్టు నుంచి మనకి హైవే దాకా కూడా కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలతో ఎంఎన్ఆర్జీఎస్ పనికి మన మంత్రులుగా మన సోదరులు దుర్గేష్ గారి నాయకత్వంలో కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. దాని సారథ్యంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరుగుతుంది. బొమ్మూరులో కోటి యాభై లక్షల రూపాయలతో ఇవాళ శంకుస్థాపన చేశాం. కేవలం పది కొబ్బరికాయలతో కోటి ఎనభై కోటి యాభై లక్షల రూపాయలు వర్క్ చేశాం. శిలాఫలకాల కంటే ముఖ్యమైన ఇవాళ గ్రామస్తులు సరదాగా ఇక్కడ పెట్టుకున్నారు, కానీ పనులే ముఖ్యం, క్వాలిటీ ముఖ్యం, పది మందికి ఉపయోగపడటం ముఖ్యం. దీనివల్ల ఇక్కడ సొసైటీలు ఉన్నాయి, నర్సరీలు ఉన్నాయి, నర్సరీలకు అన్ని ఉపయోగం. ఇవాళ ఇసుక ర్యాంపులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ దారి అంత వేగంగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కడియాన్ని టూరిస్ట్ కేంద్రంగా అభివృద్ధి చేయడంలో ఎంతో శ్రద్ధ పెట్టి తమ్ముడు దుర్గేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. త్వరలోనే సమూలమైన మార్పులు వస్తాయి. ఒక వేగవంతమైన అభివృద్ధి కేంద్రంగా కడియపులంకను తీర్చిదిద్దాలన్న లక్ష్యంలో దుర్గేష్ గారు నడుస్తున్నారు. మేమందరం కూడా కృషి చేస్తా ఉన్నాం.
ఇవాళ ఈ ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా నడుస్తున్నటువంటి ప్రభుత్వం. ఒక పక్కన సమర్థవంతమైనటువంటి పరిపాలనా దక్షుడిగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేద ప్రజల కోసం నిరంతరం తప్పించేటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి పైన నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో మొత్తం రాష్ట్రాన్ని అందమైనటువంటి రాష్ట్రంగా తయారు చేసే విషయంలో చేస్తున్న కృషి ఇవాళ ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. అందుకే ఎక్కడే చూసినప్పటికీ కూడా ఇప్పుడే బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, ఒక కోటి యాభై లక్షల వ్యయంతో ఏ శిలాఫలకాలు వాటి జోలికి పోకుండా రోడ్లకి కొబ్బరికాయలు కొట్టామనేటువంటి మాట చెప్పారు.